ఇవాళ మనం ఒక healthy food తయారు చేయబోతున్నాం. Healthiest food, super food salad. ఇది చాలామంది సెలబ్రిటీలకు ఫేవరెట్. ముందుగా సాస్ తయారు చేద్దాం. దానికోసం ఒక బౌల్లో olive oil, vinegar, honey mustard sauce మరియు చిలీ ఫ్లేక్స్ వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసి టేస్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు మరో బౌల్లో రాకెట్ లీవ్స్, ఉడకబెట్టిన quinoa, roasted bell peppers, scoop చేసిన వాటర్ మెలన్ మరియు ముందుగా తయారు చేసిన డ్రెస్సింగ్ వేసి అన్ని పదార్థాలను బాగా కలపాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మరో బౌల్లోకి తీసుకుని క్రంచీ టెక్స్చర్ కోసం పంప్కిన్ సీడ్స్ మరియు కాజు గార్నిష్ చేయాలి. ఇది పూర్తిగా తాజా, క్రంచీ మరియు డైట్ ఫ్రెండ్లీ. ఈ salad తింటే ఆరోగ్యానికి పర్ఫెక్ట్ జాక్పాట్ లాంటిది అనిపిస్తుంది.